హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. మరి మీరు కనుక నా ప్రీవియస్ వీడియో చూసినట్టయితే అందులో నా ఫస్ట్ టైం Snow ఎక్స్పీరియన్స్ గురించి, స్నోఫాల్ పడ్డప్పుడు మేము ఎలా ఎంజాయ్ చేసాము, పడ్డ రోజు తర్వాత కూడా ఎలా ఆడుకున్నాం అనేది అంతా చూపించాను. బట్ ఈ వీడియోలో మాత్రం నేను స్నోఫాల్కి ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండ్ తర్వాత వచ్చే కష్టాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో చేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు Snow పడ్డప్పుడు వ్యూ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ పడ్డ స్నోఫాల్ అంతా అయిన తర్వాత ఇలా ఉండదండి. ఇక్కడ చూసారా, ఇంతకుముందు మీరు చూసిన ప్లేసే ఇది. ఇంతకుముందు Snow ఉన్నప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇప్పుడు చూసారా, మొత్తం రోడ్డు ఆ Snow కరిగిపోతూ అక్కడక్కడ Snow రోడ్ అంతా వాటర్ ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా చూడండి ఎంత అగ్లీగా అనిపిస్తుందో కదా, అసలు ఏదో డ్రైనేజ్ లీక్ అయితే వాటర్ వస్తుంది కదా, అలా రోడ్డు మొత్తం ఇలా వాటర్ అంతా కారిపోతూ ఉందన్నమాట. అండ్ నడవడానికి కూడా చాలా కష్టము. మోర్ ఓవర్ ఐస్ కూడా ఫామ్ అవుతుంది. సో నడవడము, డ్రైవ్ చేయడం అనేది చాలా డేంజరస్ అనమాట ఈ సిచ్యువేషన్లో. ఇది కూడా అంతా మా ఇంటి ముందు చూడండి, మొత్తం అక్కడక్కడ Snow కరిగిపోతూ అలా ఉంది. ఇక్కడంతా కూడా ఇంతకుముందు నేను చూపించాను కదా, ఫ్రీజింగ్ రెయిన్ ఉన్నప్పుడు స్లీట్స్ ఎలా గడ్డగట్టుపోయిందో అని చెప్పేసి. సో ఇక్కడ అవన్నీ కూడా కరిగిపోతున్నాయి అనమాట. అవి చాలా షార్ప్గా ఉండడం వల్ల బై మిస్టేక్ ఎవరన్నా అవి కరిగిపోయేటప్పుడు అక్కడ ఉంటే కనుక అవి మీద పడితే చాలా డేంజర్ అనమాట. షార్ప్గా ఉంటాయి కాబట్టి ఇంజురీ అయ్యే అవకాశాలు ఉంటాయి. స్నోఫాల్ అనేది కామన్గా ఉండే ప్లేసెస్లో అయితే అక్కడ స్టేట్ గవర్నమెంట్ కానీ చాలా ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటాయి, ప్రిపేర్డ్గా ఉంటారు ఏదైనా స్టోమ్ ఉన్నప్పుడు. బట్ టెక్సాస్లో అయితే ఇక్కడ Snow పడ్డం అనేది చాలా అంటే చాలా రేర్. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ తర్వాత ఇంత పెద్ద Snow స్టార్మ్ రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఎవ్వరు కూడా ప్రిపేర్డ్గా లేరు. ఒక స్నోఫాల్ చూపించినా కూడా ఏదో కొద్దిగా పడి అయిపోతుందిలే అనుకున్నారు. సో చాలా సఫర్ అయ్యారనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్ పీపుల్కి పవర్ కట్ లేదు అండ్ వాటర్ సప్లై కూడా లేదు. సో ట్రావెలింగ్ చేయడానికి లేదు, ఇంట్లో ఫుడ్ ముందే ప్రిపేర్డ్గా తెచ్చి పెట్టుకోలేదు కాబట్టి బయటకు వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా లేదు. నేను చెప్పాను కదా, Snow పడ్డ తర్వాత చాలా డేంజరస్ ట్రావెల్ చేయడము. వెహికల్స్ అన్నీ కూడా స్కిడ్ అయిపోతాయి, ఎందుకంటే మొత్తం సగం ఐస్ సగం వాటర్ అలా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడంతా కూడా చూడు, రూఫ్ మీద వాటర్ అంతా కరిగిపోతుంది. చాలామందికి పైప్స్ పగిలిపోయాయండి. ఎందుకు అంటే స్నోఫాల్కి పడ్డానికంటే ముందు, టెంపరేచర్ డ్రాప్ అవడానికంటే ముందు మనం పైప్స్ అన్నీ కూడా చాలా సెక్యూర్ చేసి పెట్టుకోవాలి. లేదంటే కనుక అలా పైప్ పగిలిపోయి వాటర్ ప్రాబ్లం అనేది వస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ చూసారా, నా కాళ్ళకి Snow అంతా ఎలా అంటుకుపోయిందో. నాకైతే ఏదో హై హీల్స్ వేసుకొని నడుస్తున్న ఫీలింగ్ వచ్చిందనమాట. స్నోఫాల్ పడ్డ తర్వాత కొంచెం హార్డ్ అయిపోతుంది Snow. సో అది కాళ్ళకంతా ఇలా అంటుకుపోతుంది అనమాట. సో నడవడం అనేది చాలా కష్టము. ఫ్రెష్ Snow అయితే కనుక పొడి పొడిగా చాలా బాగుంటుంది. సో అందులో నడిచినప్పుడు ప్రాబ్లం ఉండదు. బట్ కరిగిపోయిన తర్వాత కరిగిపోతున్న స్టేజ్లో ఇలా నడవడానికి ట్రై చేస్తే కనుక ఇలా అంటుకుపోతుంది, నడవడం చాలా కష్టము. సో ప్రతిసారి అలా అంటుకుపోవడము, మళ్ళీ దాన్ని మనం తీసి ఇలా తుడిచేసుకొని మళ్ళీ నడవడం అనేది చాలా కష్టము. సో అందరూ చాలా కష్టపడ్డారనమాట, ఎప్పుడు లేని ఇలాంటి టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, స్నోఫాల్ కంటే ముందు మాకు ఫ్రీజింగ్ రెయిన్ అలర్ట్ అనేది వచ్చిందని చెప్పేసి. ఫ్రీజింగ్ రెయిన్ అంటే మీరు చూడొచ్చు, మొత్తం గడ్డకట్టుకుపోతాయి అనమాట వాటర్ బయట ఎక్కడున్నా కూడా. ఇక్కడ చూసారా మా హోస్ అంటే అంటే లాన్కి వాటర్ పడతాం కదా, ఆ పైప్ అనమాట ఇది. జస్ట్ దాన్ని అలా బయట పడేసాము. సో దానికే ఇది ఇలా ఫుల్ ఫ్రీజ్ అయిపోయింది, లోపలంతా ఐస్ చూసారా. సో మరి ఇదే దీని పరిస్థితి ఎలా ఉంటే మరి మెయిన్ వాటర్ సప్లై చేసే పైప్స్ని అలా వదిలేస్తే ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. సో Snow అలా అలర్ట్ ఇచ్చినప్పుడు బెటర్, ఎందుకైనా మంచిది, ఎందుకైనా కాదు బట్ కంపల్సరీగా పైప్స్ అనేవి సెక్యూర్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ ఓపెన్గా ఉన్న పైప్స్, అవి వాటర్ అయినా కావచ్చు, గ్యాస్ పైప్స్ అయినా కావచ్చు. ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు, ఇది గ్యాస్ పైప్ అనమాట. దీన్ని కూడా సెక్యూర్ చేసుకున్నాము. ఇది వచ్చేసి బ్యాక్ యార్డ్లోని వాటర్ సప్లై ఉన్న ట్యాప్, దీన్ని కూడా మేము సెక్యూర్ చేసుకున్నాం అనమాట. ఎలా సెక్యూర్ చేసుకోవాలి అంటే ఇంట్లో జస్ట్ ఏదైనా ఒక థర్మోకోల్ కానీ ఏదైనా ఉంటే అది హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి అది ఫస్ట్ పెట్టి దాన్ని ర్యాప్ చేస్తూ ఇలా ఏదైనా టేప్ కానీ ప్లాస్టర్తో కానీ కవర్ చేసేయచ్చు. మామూలుగా అయితే సపరేట్గా అమెజాన్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి ఇవి సెక్యూర్ చేసుకోవడానికి. బట్ మేము చెప్పాం కదా టెక్సస్లో Snow పడదు కాబట్టి పన్నా అంత ఉండదని చెప్పేసి అంత ప్రిపేర్డ్గా ఎవరు లేము. ప్లస్ పైగా వింటర్ కూడా అయిపోయింది ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి ఎవరు కొనుక్కోలేదు. ఏదో లక్కీగా ఇంట్లో ఇవి ఉంటే వీటితో మేనేజ్ చేసామన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా ఇంటికి సంబంధించిన పైప్స్, హీటరు, కూలరు, ఏసీ ఇలా వాటికి సంబంధించిన పైప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా సెక్యూర్ చేసుకుంటే బెటర్. సో ఇది వచ్చేసి బ్యాక్ యార్డ్లో పైప్. ఫస్ట్ ఇలా పెట్టాము, బట్ మళ్ళీ ఎక్స్టెండ్ అయిందనమాట. ఒకసారి అనుకుంటే వీక్ మొత్తం కూడా చాలా ఫ్రీజింగ్ టెంపరేచర్ ఉంది కాబట్టి దీనికి చుట్టూ మళ్ళీ మేము క్లాత్ కట్టాము. ఆల్రెడీ ఫ్రీ ఫ్రీజ్ అయిపోయింది అనమాట. సో ఎందుకని మంచిదని చెప్పేసి క్లాత్ కట్టి పెట్టేసాము. ఇక్కడ చూసారా వాటర్ ఎలా ఐస్ అయిపోయిందో. ఈ పైప్ వచ్చేసి ఇంటి రూఫ్ పైన వాటర్ ఏమైనా పడితే డ్రైన్ అవ్వడానికి ఇలా అరేంజ్ చేసి పెట్టారనమాట. సో ఆ పైపే ఇది. అది ఓపెనింగ్ ఉంది కాబట్టి చూసారా దాంట్లో ఉన్న వాటర్ కూడా ఎలా ఐస్ అయిపోయిందో. సో ఇవే వీటి పరిస్థితి ఇలా ఉంటే ఇంకా మనకు మెయిన్ వాటర్ లైన్ ఉన్న పైప్స్ని సెక్యూర్ చేసుకోకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. సో బయట అలా సెక్యూర్ చేసుకోవాలి. సో అయిపోయింది పని అనుకోవడానికి లేదు, ఇంట్లో కూడా మనము సెక్యూర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ట్యాప్స్లో డ్రిప్పింగ్ పెట్టాము, లైక్ వాటర్ అలా కొద్ది కొద్దిగా వెళ్ళేటట్టు ప్రెషర్ రిలీజ్ అవుతుంది కదా, సో అలా పెట్టేసామన్నమాట. అది కంపల్సరీ పెట్టాలి. ఎన్ని ట్యాప్స్ ఉంటే ఇంట్లో అన్ని ట్యాప్స్కి అలా పెట్టేయాలి. అండ్ ఇక్కడ వచ్చేసి కింద పైప్ లింక్ చూస్తున్నారు కదా, అవి కూడా ఫ్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కింద ఉన్న కబోర్డ్స్ కూడా ఓపెన్ చేసి పెట్టాలన్నమాట.
సో అలా ఓపెన్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇంట్లో హీటర్ వేసుకొని ఉంటాం కాబట్టి ఆ వేడి అంతా కూడా ఆ లోపలికి వెళ్ళేసి ఫ్రీజ్ అవ్వకుండా చేస్తుంది అని చెప్పేసి ఓపెన్ చేసి పెట్టమన్నారనమాట. మాకు కూడా ఇదే ఫస్ట్ టైం. సో ఇది కిచెన్ సింక్, దీన్ని కూడా డ్రిప్పింగ్లో పెట్టాము. చాలామంది ఏమవుతుంది అని చెప్పేసి అలా వదిలేసిన వాళ్ళ పైప్స్ అన్నీ పగిలిపోయాయి. అన్ని రోజులు పెట్టి ఒక్కరోజు ఏదో మర్చిపోవడం, ఇలా డ్రిప్పింగ్ పెట్టడం మర్చిపోవడం వల్ల కూడా చాలామంది పైప్స్ పగిలిపోయాయి. పైప్స్ పగిలిపోవడం వల్ల ఇంట్లోకి అంతా కూడా వాటర్ వచ్చేసాయి అండ్ వాటర్ సప్లై కూడా లేదనమాట. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, బయట అంత ఫ్రీజింగ్ కోల్డ్, ఇంట్లో కరెంట్ లేక ప్లస్ వాటర్ ఇంట్లోకి వస్తే ఎంత దారుణంగా ఉంటుందో పరిస్థితి. సో ఇలా అన్నమాట, చాలా కష్టాలు ఫీల్ ఫేస్ చేశారు ఇక్కడ టెక్సస్లో అందరూ కూడా. ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్ మెంబర్స్కి పవర్ అనేది లేదనమాట వన్ వీక్ వరకు, కంటిన్యూస్ త్రీ డేస్. తర్వాత రోల్ అవుట్ లాగా కొద్దిసేపు వచ్చి కొద్దిసేపు వెళ్ళడము అలా జరిగిందనమాట. బై గాడ్స్ గ్రేస్ మాకైతే పవర్ వెళ్ళలేదు అండ్ వాటర్తో కూడా ఎటువంటి ప్రాబ్లం రాలేదు. బట్ ఎందుకైనా మంచిది, ఎప్పుడు వెళ్తుందో తెలియదు కాబట్టి వాటర్ ఇలా సెక్యూర్ చేసుకోవడం బెటర్ అని చెప్పేసి బాత్ టబ్స్లో అన్నీ కూడా వాటర్ని మేము ఇలా పట్టి పెట్టుకున్నాం. ఇన్ కేస్ వాటర్ సప్లై లేకుంటే ఈ వాటర్ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. మొత్తానికి స్నోఫాల్ పడ్డప్పుడు అందరూ బాగా ఎంజాయ్ చేసాం. బట్ దాని తర్వాత అయితే చాలా కష్టపడ్డారు. ఆల్మోస్ట్ వన్ వీక్ ఇప్పటికి కూడా ఇంకా సెటిల్ అవుతున్నారు. షాప్స్ అన్నీ క్లోజ్ కాబట్టి ఫుడ్ దొరకలేదు, ఫుడ్ కోసం ఇంకా స్టాక్ రాలేదని చెప్పేసి ఇంకా చాలామంది కష్టపడుతున్నారు అనమాట. సో మరి ఇదే Snow ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండ్ తర్వాత వచ్చే కష్టాల గురించిన నా వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care and bye bye.